అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో ఇలా చేస్తే ఎన్నో జన్మల పుణ్యం. భారతదేశంలో ఉన్న సమస్త హిందువులందరి చిరకాల కోరిక త్వరలోనే నెరవేరనుంది. అయోధ్యలో రామమందిర ప్రతిష్టాపన కార్యక్రమం జరగనుంది. జనవరి 22వ తారీఖున ఈ మహోన్నత కార్యక్రమానికి ముహూర్తాన్ని ఖరారు చేశారు. ఇప్పటికే రామమందిరం నిర్మాణం పూర్తి అయింది. జనవరి 22వ తేదీన శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈరోజు మనం మన ఇంట్లో అంటే ఆ 22వ తారీఖున శ్రీరాముడిని ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, 5 దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షింతలు రాని వారు ఏం చేయాలి, జనవరి 22వ తేదీన ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలన్నీ కూడా చాలా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. రామ మందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖుల అందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులు అందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షంతలను దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు. మన హిందువులందరూ ఎంతగానో ఎదురు చూసే రోజు రానే వచ్చేసింది. ఆ శ్రీరాముడే బలరాముని రూపంలో ఈ పాటికే తన ఆశీర్వాదాన్ని అక్షింతల రూపంలో ప్రతి ఇంట గడపకి చేరుకుంది. ఇలా అందుకున్న అయోధ్య అక్షింతలను ఏం చేయాలనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే అయోధ్య క్షేత్రం నుండి అందిన అక్షింతలు చాలా పవిత్రమైనవి. ముఖ్యంగా మైలు ఉన్నవారు ఈ అక్షింతలను తీసుకోకపోవడమే మంచిది. ఈ అక్షింతలను తీసుకునే సమయంలో నియమనిష్టలతో భక్తిపూర్వకంగా తీసుకోవాలి. ఈ అక్షింతలను తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలు, ఆవు నెయ్యి, పసుపును కలుపుకొని పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. ఈ అక్షంతలు మన ఇంటికి వచ్చినప్పటి నుండి నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. జనవరి 22వ తారీఖున రామమందిర ప్రతిష్ఠ కార్యక్రమం జరిగేంత వరకు ప్రతిరోజు మన ఇంట్లోని శ్రీరాముని పటం వద్ద శ్రీరామ జయరామ అంటూ 108 సార్లు జపిస్తూ పూజ చేయాలి. ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ప్రతిరోజు పూజ చేయలేని వారు జనవరి 22వ తారీఖున శ్రీరామ జయరామ అంటూ 108 సార్లు జపించి పూజ చేయాలి. శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన తర్వాత ఆ అక్షంతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై చల్లుకోవాలి. మిగిలిన అక్షంతలను జాగ్రత్తగా భద్రపరుచుకుని శుభదినాలప్పుడు వాటిని వాడుకోవచ్చు. ఈ అక్షింతలు ప్రతినిత్యం పూజ గదిలో ఉంటేనే మంచిది. లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో భద్రపరుచుకోండి. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షంతలను ఉంచితే అవి పాడైపోయి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పవిత్రమైన అక్షంతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జనవరి 22న అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లిపాది ఇంటిని శుభ్రం చేసి స్నానాలు ముగించుకోవాలి. గ్రామంలో ఉన్న శ్రీరామ మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. శ్రీరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఉదయం 11 గంటల నుండి 1 గంటలోపు అయోధ్యలో జరగనున్నది. కాబట్టి ఆ సమయంలోనే ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న సీతారాముల వారి ఫోటోని పువ్వుల దండలతో, ముత్యాల దండలతో, మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అందంగా అలంకరించుకుని పూజ చేయాలి. జనవరి 22న సాయంత్రం సమయంలో మరలా ఇంటిని శుభ్రం చేసుకుని ప్రతి మూల పసుపు నీళ్లను చల్లుకొని ఇంటిల్లి పాది స్నానం చేసి పూజ గదిలో 5 దీపాలు వెలిగించాలి. శ్రీరాముడు మన ఇంటికి స్వయంగా రానున్నాడు కాబట్టి మన పూజ గదిలో రామజ్యోతులు వెలిగించాలి. ఈ రామజ్యోతులను 5 వెలిగించాలి. ఇవి ఇత్తడి కుందుల్లో అయినా, మట్టి ప్రమిదలోనైనా, లేదంటే బియ్యపిండి ప్రమిదలో అయినా 5 దీపాలు వెలిగించవచ్చు. ఈ 5 దీపాలలో 2 దీపాలను ఇంటి గడప దగ్గర వెలిగించాలి. 2 దీపాలు పూజా మందిరంలో, ఇంకొక దీపం తులసి కోట దగ్గర వెలిగించాలి. ఎందుకంటే స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజున సాయంత్రం సూర్యాస్తమయంలో దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఈ 5 దీపాలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంకా మీరు ఎక్కువగా పెట్టుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువగానే పెట్టుకోవచ్చు. 5 దీపాలు వెలిగించిన తర్వాత ఒక తమలపాకు తీసుకుని దాని మీద కుంకుమతో కానీ గంధంతో కానీ శ్రీరామ అని రాసి పూజా మందిరంలో పెట్టి పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత పూజించిన అక్షింతలను తలపై వేసుకుని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకుని వెళ్తే రాములవారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహమైన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. శ్రీరాముని అక్షంతలు అందని వారు ఎవరూ బాధపడవలసిన అవసరం లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందటమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. మనల్ని పరిపాలించడానికి ఆ శ్రీరాముడే రానే వస్తున్నాడు. రామరాజ్యంలో మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజులు ముందున్నాయి. ఆ స్వామివారిని కనులారా చూసి తరించే రోజే జనవరి 22 పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. అయోధ్య ఆలయం ఎత్తు సుమారు 161 అడుగులు, మొత్తం 28,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మందిరం డిజైన్ను రూపొందించి దేశవ్యాప్తంగా ఉన్న సాధువుల్లో దాదాపుగా 4000 మంది ఈ కార్యక్రమ నిర్వహణలో భాగం పంచుకుంటున్నారు. సుమారు 8000 మందికి పైగా భక్తులు పాల్గొంటున్నారని అంచనా వేస్తున్నారు. ఈ నెల 15 నుంచి అయోధ్య రామాలయంలో యజ్ఞకృతువులు ప్రారంభమవుతున్నాయి. జనవరి 15న సంక్రాంతితో అశుభకాలం ముగుస్తుంది. ఆ గడియల్లో రాముడి విగ్రహాన్ని యాగశాల మండపంలోకి తీసుకురావడం జరుగుతోంది.